మార్కు సువార్త పదహారో అధ్యాయం నాలుగో వచనం ఐదో వచనం. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకున్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి. దేవుని బిడ్డలారా, మరొక్క మారు పునరుత్థాన సందేశాన్ని పునరుత్థాన సంఘటనలో నుంచి ధ్యానించడానికి ప్రియ ప్రభు మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవాది దేవునికే నేను వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ రోజుతో కలిపితే పదహారు సందేశాలు మనము పునరుత్థాన పండుగ రోజు నుంచి ధ్యానం చేస్తూ వస్తున్నాం. Sixteen different messages God has given for us from the resurrection incidents. పదహారు సందేశాలు. ఎందుకు ఇన్ని సందేశాలు దేవుడు ఇచ్చాడంటే, దేవుని బిడ్డలారా, పునరుత్థాన బలం అనేటువంటిది బైబిల్లో ఉంది. ఈ పునరుత్థాన బలాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారి జీవితాల్లో ఆ బలాన్ని పనిచేయడం ప్రారంభిస్తుంది. పౌలు అంటాడు, ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము. పునరుత్థానం అనేటువంటిది యేసు ప్రభు కొరకు జరిగిందే కాదు, నీ కొరకు నా కొరకు జరిగిన సంఘటన అని. If you apply the resurrection to yourself, నీకు ఆ పునరుత్థాన సంఘటన, పునరుత్థాన సంభవాలను, పునరుత్థానంలో దేవుడు విడుదల చేసిన శక్తిని నీకు అన్వయించుకుంటే you will see a lot of difference in your life. మన జీవితాల్లో ఏదో పండుగని ఆ రోజు ఏదో ఉదయాన్నే చర్చికి వెళ్ళి ఆ తర్వాత మధ్యాహ్నం ఏదో భోంచేసి అయిపు చేసేటువంటిది అయితే that will be like that, అది ఆ రకంగానే ఉంటుంది. కానీ పునరుత్థానం అనేటువంటిది, యేసయ్య మరణాన్ని గెలిచి తిరిగి లేవడం అనేటువంటిది మానవ చరిత్రలో ఒక ప్రత్యేకమైన, విశిష్టమైన, వైవిధ్యమైనటువంటి సంఘటన. దేవుని బిడ్డలారా, అనేక విషయాలు నేను చెబుతూ వచ్చాను, మరి రెండు విషయాలు మీకు చెప్తాను. పునరుత్థానం అనేటువంటిది ఏం తెలియజేసింది తెలుసా? మనిషికి దేవుని రాజ్యం ఒకటి ఉందని తెలియజేసింది. అంటే అంతవరకు ఏమనుకున్నారు, మనిషి తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత కొద్ది కాలం బ్రతుకుతాడు, చనిపోతాడు, భూమి లోపలికి వెళ్ళిపోతాడు, అయిపోయింది. లేదా ఇస్రాయేల్ దేశం కల్చర్ అయితే వాళ్ళు సమాధి లోపల ఉంచుతారు, అయిపోయింది అనుకున్నారు. లేకపోతే ఈజిప్టియన్ కల్చర్ ఏంటంటే పిరమిడ్స్ వాళ్ళు నిర్మిస్తారు, అయిపోయింది అని అనుకుంటారు. కానీ యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత there is life after death, జీవం అనేటువంటిది మరణం తర్వాత ఉంది. దేవుడు ఏ ఆ యొక్క శిలువ మరణంలో అది సిలువ సంఘటనలో మనం గమనిస్తే ఆ దొంగతో ప్రభు అంటాడు కదా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. భూలోకమే కాదు పరదైసు ఉంది, పరలోకం ఉంది అనేటువంటిది యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ తర్వాత ఐదు వందల మంది ఎదుట యేసు ప్రభు ఆరోహణమై పరలోకానికి వెళ్ళినప్పుడు అది నూటికి నూరు రూపాయలు వాస్తవం తెలిసింది. ఎందుకంటే పరలోకం అనేటువంటిది ఉంది, ప్రభు రాజ్యం అనేటువంటిది ఉంది అనేటువంటిది పునరుత్థాన సంఘటన మానవ లోకానికి తెలియజేసింది. దేవుని బిడలారా, ఒకవేళ యేసు ప్రభు చనిపోయి లేవకుండా ఉంటే ఏమైండు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే, చనిపోయిన వారు ఉన్నారనుకుందాం, వాళ్ళ కోసం మనం అన్ని పనులు చేయాలి. చనిపోయిన వారు ఉన్నారనుకోని వాళ్ళకి స్నానం మనమే చేయాలి, వాళ్ళకి బట్టలు మనమే మార్చాలి, వాళ్ళకి మనమే దువ్వాలి. ఒకవేళ వారికి ఏదైనా వాసన వస్తే వాళ్ళకి పర్ఫ్యూమ్ మనమే కొట్టాలి. చనిపోయిన వారికి మనం పని చేయాలండి. బతికిన వారు మన కోసం పని చేస్తారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చనిపోయాడు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? యేసు ప్రభు కోసం మనం పని చేయాలి. కానీ నీ దేవుడు నా దేవుడు చనిపోలా, ఆయన తిరిగి లేచాడు కాబట్టి ఆయన నీ కోసం నా కోసం పని చేయగలడు. హల్లెలూయా. దేవుడు అందుకే అంటున్నాడు, ఇదిగో మృతుడనైతిని గాని సజీవుని, యుగ యుగాలు సజీవుని. ఇప్పుడే కాదు, మీ కొరకు మాత్రమే కాదు, I will be living for ever, ఎప్పటికీ నేను జీవిస్తాను. దేవుని బిడ్డలారా, చనిపోయినటువంటి యేసు ప్రభు యేసు ప్రభుగా చనిపోయే అలాగానే ఉంటే ఆయన కోసం మనం పని చేయాలి, ఆయన కోసం మనం ప్రాకులాడాలి. ఇప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? I will work for you, నేను మీకోసం పని చేయగలను. అందుకే ప్రభు అంటాడు, సదాకాలం మీతో ఉంటా. అది ఇండ్లైనా, ప్రయాణమైనా, ఉద్యోగమైనా, ఏదైనా సరే, I will be there with you, నేను మీతో ఉంటాను. దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వచనం ఏంటంటే మార్కు సువార్త పదహారో అధ్యాయం నాలుగవ వచనం.
వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది.
చాలు. ఇక్కడ స్త్రీల ఎదుట ఉన్నటువంటి అడ్డంకు తొలగిపోయింది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే అడ్డంకులను అధిగమిస్తేనే ఆశీర్వాదాలు. అడ్డంకులను చూచి నువ్వు ఇంట్లో కూర్చున్నావు అనుకో ఆశీర్వాదాలు ఉండవు. అడ్డంకులు చూచి నువ్వు భయపడ్డావు అనుకో ఆశీర్వాదాలు ఉండవు. నీ ఎదుట ఉండేటువంటి అడ్డంకులు లేకపోతే ఆటంకాలను చూచి నువ్వు కృంగిపోయి చేతగాని వాడుగాను ఉంటే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉండవు. కానీ అడ్డంకులను చూచి వాటిని నువ్వు అధిగమించగలిగితేనే అప్పుడే దీవెనలు అనేటువంటివి ఉంటాయి, అప్పుడే ఆశీర్వాదాలు అనేటువంటివి ఉంటాయి. ఎప్పుడు కూడా నేను బస్సులో ప్రయాణం చేసేటప్పుడు డ్రైవర్ ప్రక్కన కూర్చోవడానికి చాలా ఇష్టపడతాను. అంటే డ్రైవర్ వెనక కాదు, డ్రైవర్కి పక్కన డ్రైవర్ సీట్ ఉంటుంది, దానికి ఇటు పక్కన కూర్చొని I will be keenly observing. ఏం ఏం టాలెంట్ అబ్బాయింది, ఒక చేత స్టీరింగ్ పట్టుకుంటాడు, ఇంకో చేత్తో గేర్ వేస్తాడు, ఒక కాలుతో బ్రేక్ ఎక్సలేటర్, ఇంకో కాలుతో, సో రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేస్తూ మళ్ళీ కళ్ళతో చూస్తూ ఉంటాడు. ఏమి టాలెంట్ ఈ టాలెంట్ అని కూర్చొని చూస్తూ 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 ఉండేవాడిని. నేను ఎప్పుడు అనుకునేవాడిని, ఇది చాలా కష్టం, ఇది చాలా కష్టం, ఇది డ్రైవింగ్ అనేటువంటి మామూలు పని కాదు, చాలా టాలెంట్ ఉండాలా, తెలివితేటలు ఉండాలా, అబ్బో ఇన్ని ఒకేసారి కాలు పని చేయాలి, మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు, వేరే వాళ్ళకు జాబ్ ఇస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, గేరేస్తూ ఉంటాడు, అరే ఏంటిది ఇంత టాలెంట్ ఉండాలేమో అనుకొని డ్రైవింగ్ అంటే నేను ఎప్పుడు నేర్చుకునేవాడిని కాదు. రెండింటి కోసం డ్రైవింగ్ నేర్చుకునేవాడిని కాదు. ఒకటి ఏంటంటే ఎప్పుడు కూడా నేను అనుకునేవాడిని, నేను డ్రైవింగ్ చేస్తే అందరు నిద్రపోతారు కాబట్టి నేను నిద్రపోతా, నేను ఎందుకు డ్రైవ్ చేయాలని. వేరే వాళ్ళు డ్రైవింగ్ చేస్తే మనం నిద్రపోవచ్చు కదా, మనం డ్రైవ్ చేస్తుంటే వెనకాల నిద్రపోతుంటే నాకు అది చాలా బాధ అనిపించేది. కాబట్టి నేను డ్రైవింగ్ నేర్చుకోవాలి, ఫస్ట్ రీజన్ అది. సెకండ్ రీజన్, ఇది నా వల్ల కాదులే అనుకునేవాడిని, ఇది నా వల్ల కాదు. ఎందుకంటే ఈ యొక్క డ్రైవింగ్ అనేటువంటిది రెండు కాళ్ళు పనిచేయాలి, రెండు చేతులు పనిచేయాలి, మళ్ళీ నోరు పనిచేయాలి, కళ్ళు పనిచేయాలి, కాబట్టి శరీరం మొత్తం కూడా పనిచేయాలి కదా. కాబట్టి ఇది చాలా టఫ్ ఏమో అనుకున్నాను. కానీ కొన్ని సందర్భాలు నా జీవితంలో వచ్చాయి, ఖచ్చితంగా నేను డ్రైవింగ్ నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో అప్పుడు నేను డ్రైవింగ్ స్కూల్లోకి వెళ్ళి డ్రైవింగ్ స్కూల్లో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత అప్పుడు కూడా నేను అనుకున్నాను చాలా కష్టమేమో ఇది. దేవుని బిడ్డలారా, అది అనుకున్నంత వరకు నా జీవితంలో I was not there in a driving seat, నేను డ్రైవ్ చేయలేదు. నేను ఎప్పుడు దాన్ని చాలా కష్టం కష్టం అనుకుంటూ వచ్చాను. కానీ ఎప్పుడైతే నేను ధైర్యం చేసి అడుగు ముందుకేసి ఆ డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయ్యానో, ఈరోజు మాట్లాడుతూ వాళ్ళ డ్రైవర్ లాగానే, అప్పుడు నేను చూసిన డ్రైవర్ లాగానే నా రెండు చేతులు పనిచేస్తాయి, రెండు కాళ్ళు పనిచేస్తాయి, నేను మాట్లాడుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అడ్డంకులను అధిగమిస్తేనే ఆశీర్వాదాలు ఉంటాయి. అడ్డంకులను చూసి అమ్మో నా వల్ల కాదు, నేను చదవలేను, నేను తిరగలేను, నేను చేయలేను, నా వల్ల కాదు అనుకునే వాళ్ళ జీవితాల ఆశీర్వాదాలు దేవుడివ్వడు, వాళ్ళకి రావు, వాళ్ళకి రావు. దేవుని బిడ్డలారా, ఎవరైతే అడ్డంకులు అధిగమిస్తారో వారి జీవితాల్లోనే ఆశీర్వాదాలు అనేటువంటివి వచ్చాయి. ఇక్కడ స్త్రీలను మనం గమనిస్తున్నాం, వారు చూస్తూ ఉండగా వాళ్ళు అనుకున్నారు, ఈ రాయి మన కొరకు ఎవడు పొర్లించును, ఎందుకంటే ఆ రాయి ఎంతో పెద్దది. దేవుని బిడ్డలారా, కానీ బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు అనుకున్నారు. అనుకున్నప్పుడు వాళ్ళు ఆ స్థలానికి వెళ్ళి చూస్తే ఆ రాయి తొలగించబడి ఉంది. దేవుని బిడ్డలారా, వారు కన్నులెత్తి, వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. దేవుని బిడ్డలారా, ఎందుకు వీరి ఎదుట అడ్డంకు తొలగిపోయిందే? అదే ఈరోజు సందేశం. ఎందుకు వీరి ఎదుట వీరి ఎదుట అడ్డంకులు తొలగిపోవడానికి దేవుడు ఎందుకు ఇనిషియేట్ తీసుకున్నాడు అంటే, వీళ్ళు వీళ్ళు వచ్చే టైంకల్లా ఆ రాయి దొర్లించబడి దేవదూత అక్కడ కూర్చొని ఉన్నాడు. మరి ఈ యొక్క సంఘటన దేవుడు ఎందుకు జరిగించాడు వారి కోసం?
వారి జీవితంలో అడ్డంకుని ఎందుకు ప్రభు తొలగించాడు? తొలగించవలసిన అవసరం ఏముంది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, నీ ఎదుట నా ఎదుట ఎవరికి సంబంధించిన అడ్డంకులు వారి ఎదుట ఉంటాయండి. ఎవరికి సంబంధించిన ఆటంకాలు వారి ఎదుట ఉంటాయి. ఎవరికి సంబంధించినటువంటి కష్టాలు వారి ఎదుట ఉంటాయి. అవి తొలగిపోవాలి అంటే ఏం చేయాలి? అవి తొలగిపోవాలంటే ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యంలోంచి ఈరోజు మనం చూడడం ప్రారంభిస్తాం. వీళ్ళు ఎవరంట బైబిల్లో మీరు గమనిస్తే చూడండి, మొదటి వచనం.
విశ్రాంతి దినం గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములను కొనిరి.
ఎవరు వీళ్ళు? బైబిల్లో వ్రాయబడింది ముగ్గురు స్త్రీలు. ఈ వచనం ఈ యొక్క అధ్యాయం ప్రకారం విశ్రాంతి దినం గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి, ముగ్గురు స్త్రీలు ఆ సమాధి దగ్గరకు వచ్చారు. వారి కొరకు దేవుడు అడ్డంకును తొలగించాడు. దేవుని బిడ్డలారా, వీళ్ళని గురించి బైబిల్ ఏమని చెప్తుందంటే, వీళ్ళు యేసు ప్రభు సమాధి దగ్గరికి వచ్చినట్టుగా బైబిల్లో రాయబడలేదు. బైబిల్లో రాయబడినటువంటి మాట, ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములను కొనిరి. ఆయనకు పూయవలని సుగంధ ద్రవ్యములను కొనిరి. ఎందుకోసం వాళ్ళు ఉదయాన్నే ఇంకా చీకటిగా ఉండగానే పెందలకడనే సూర్యోదయాని కంటే ముందే బయలుదేరి సమాధి దగ్గరకు వచ్చారంటే, బైబిల్లో వ్రాయబడింది వాళ్ళు యేసు ప్రభు శరీరానికి సుగంధ ద్రవ్యాలు అప్లై చేయాలనుకున్నారు. దేవుని బిడ్డలారా, వాళ్ళు వచ్చింది దేనికోసం? బైబిలే చెప్తుంది, సుగంధ ద్రవ్యాలు అప్లై చేయడానికి. ఇప్పుడు యోహాను సువార్తలోకి వద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం చూడండి.
అటు తరువాత యూదుల భయం వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతేయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను.
ముప్పై తొమ్మిది
ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చెను.
నలభై వచనం.
అంతటా వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి.
ఎవరు మొట్టమొదటిగా సుగంధ ద్రవ్యాలు పూశారు? స్త్రీలు కాదు పూసింది. చూడండి ఎవరు పూశారు? ముప్పై తొమ్మిది. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము. నికోదేము అనేటువంటి ఈ యొక్క బిషప్ క్యాడర్లో ఉండేటువంటి వ్యక్తి యేసు ప్రభు శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూశాడు. ఎంత పూశాడంట? రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చాను. నూట యాభై సేర్లు తీసుకొని వచ్చాడంట. తీసుకొని వచ్చి ఏం చేశాడు తెలుసా? అంటే దాదాపు ఒక డెబ్బై ఐదు కేజీలు ఎనభై కేజీల వరకు తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చాడు వచ్చి యేసు ప్రభు శరీరానికి పూశాడు. డెబ్బై కేజీల డెబ్బై కేజీలు సరిపోదండి యేసు ప్రభు పూయడానికి? ఖచ్చితంగా సరిపోతుంది. డెబ్బై కేజీలు యేసు ప్రభు శరీరానికి పూసి నారబట్ట చుట్టూ ఆ యొక్క సమాధిలో పెట్టేశారు. సమాధిలో పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క మార్కు సువార్త ఒకటో అధ్యాయంలో స్త్రీలు మళ్ళీ సుగంధ ద్రవ్యాలు కొన్నారంట. నాకు అనిపించింది వీళ్ళు మెంటల్ క్యాండిడేట్స్ అయ్యేంటి, ఆల్రెడీ నికోదేము పూసేశాడు కదా, నికోదేము డెబ్బై ఐదు కేజీల నుంచి ఎనభై కేజీలు ఉండే సుగంధ ద్రవ్యాలు పూస్తే మళ్ళీ వీళ్ళు ఎందుకు పూయాలి? ఆదివారం ఎందుకు పూయాలి వీళ్ళు? వీళ్ళకేం పని లేదా? లేకపోతే వీళ్ళు ఎందుకు పూస్తున్నారు? దేవుని బిడ్డలారా, అక్కడే వారి జీవితాన్ని గురించి ఒక పాఠాన్ని దేవుడు మనకు నేర్పించాలని కోరుతుంటున్నాడు. ఆల్రెడీ నికోదేము పూసాడు, నికోదేము పూసాడు. ఆల్రెడీ అరిమతయియ యోసేపు ఆ యొక్క సమాధిని ఇచ్చేశాడు. ఆల్రెడీ ఈ సమాధిలో పెట్టడానికి కొంతమంది యేసు ప్రభు యొక్క శరీరాన్ని మోయడానికి హెల్ప్ చేశారు. ఎవరి పని వాళ్ళు చేస్తుండగా వీళ్ళు అనుకున్నారు, ఇది శుక్రవారం జరిగింది, ఆదివారం దేవుని కొరకు మేమేం చేయాలి? దేవుని బిడ్డలారా, వాళ్ళు చేసిన పనులు వాళ్ళు చేశారు, మేమేం చేశాం దేవునికి? మేమేం చేయలేదు కదా. Let we do something for the Lord. ఎవరి జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయంటే వాళ్ళు చేశారు కదా అని నువ్వు వెనక్కి తిరిగావనుకో, నీ జీవితంలో అడ్డంకులు తొలగవు. నువ్వు చేయగలిగేది ఏదో దేవునికి చేయాలి. నువ్వు చేసేటువంటి ప్రార్థన నువ్వు చేయాలి. నువ్వు చదవాల్సిన బైబిల్ నువ్వు చదవాలి. నువ్వు ఉండాల్సిన ఉపవాసం నువ్వు ఉండాలి. నువ్వు చేయవలసిన పట్టుదలతో కూడిన ప్రార్థన నువ్వు చేయాలి. If you are not doing, ఎవరో చేస్తారులే, ఎవరో నా కోసం ఉన్నారులే అనుకునేటువంటి వాళ్ళ జీవితంలో అడ్డంకులు తొలగిపో. Whatever you have to do, you have to do that. నువ్వు ఏం చేయాలో అది నువ్వు చేయాలి. దేవుని బిడ్డలారా, అరిమతయియ యోసేపు తాను చేయగలిగింది తాను చేశాడు. నికోదేము తాను చేయగలిగింది తాను చేశాడు. లేకపోతే ఆ దినాన్న సహాయం చేసి యేసుప్రభు శరీరాన్ని మోసేవాళ్ళు మోసేశారు. కానీ ఈ స్త్రీలు అనుకున్నారు, ఈ ముగ్గురు స్త్రీలు వాళ్ళు శుక్రవారం చేశారు, ఆదివారం మేము దేవుని కోసం ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎప్పుడు తొలగిపోతాయి తెలుసా? వాళ్ళ జీవితంలో ఇతరులు దేవునికి గౌరవాన్ని చూపించారు, ఆయన శరీరానికి సుగంధ ద్రవ్యాలను పూశారు. కాబట్టి మేం చేయాల్సిన రెస్పెక్ట్ ఉంది కదా, మేము కూడా దేవునికి చూపించాల్సిన రెస్పెక్ట్ ఉంది కదా, మేము చేయగలిగింది కూడా మేము చేయొచ్చు కదా, మా దగ్గర అవకాశం ఉంది కదా, మా దగ్గర డబ్బు ఉంది కదా, మేము తయారు చేయగల సుగంధ ద్రవ్యాలు అని వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేశారు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు చేయగలిగింది నువ్వు దేవుని కోసం చేసినప్పుడే దేవుడు నీ యొక్క పనిని గమనిస్తూ ఉంటాడు. దేవుడు నీ యొక్క పనిని గమనిస్తాడు. ఖచ్చితంగా అడ్డంకులు నీ జీవితంలో తొలగిపోతాయి. చాలా సందర్భాల్లో ఎవరో చేస్తారులే, ఏదో జరుగుతుందిలే, we take it an advantage అండి. దాన్ని మనం ఆసరాగా తీసుకుంటాం. దాన్ని ఎవరో చేస్తున్నారులే అని మనం మనము చేసేటువంటి పనిని చేయకుండా ఆగిపోయేటువంటి పరిస్థితుల్లోనికి మనం వస్తాం. అలాంటి వారి జీవితాలు ఏ రకంగా నాకు కనిపిస్తుంది అంటే, మిగిలిన వాళ్ళు ఎవ్వరికి ఆ సమాధి తెరవబడిన సమాచారం తెలీదు, వీళ్ళకే తెలిసింది. ఎందుకు తెలుసా? వీళ్ళు కడప భాష మాట్లాడుతున్నాను, సోంబేరులు కాదు. వీళ్ళు దేవుని కోసం ఏం చేయాలన్నది చేశారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నువ్వు చేయగలిగింది నువ్వు చేయాలి. ఇప్పుడు నేను అడుగుతానండి, ఈ ముగ్గురు స్త్రీలను కూర్చోబెట్టి, మగ్దలేనే మరియను, ఇంకొక మరియను, సలోమిని కూర్చోబెట్టి నేను అడుగుతాను, మీకు యేసుప్రభు ఏమన్నా చెప్పాడా? చనిపోయిన తర్వాత పూయమని చెప్పాడా?
చెప్పాడా? ఎక్కడైనా యేసు వీళ్ళ ముగ్గురికి కూర్చొని ఏమైనా చెప్పాడా? మీరు స్త్రీలు కదా, మీకు సుగంధ ద్రవ్యాలు కలపడం వస్తుంది కదా, కాబట్టి నేను చనిపోయిన తర్వాత నా సమాధిలో నేను ఉన్న తర్వాత ఆదివారం ఉదయం వచ్చి పూయమని చెప్పాడండి? చెప్పలేదు. ఎందుకు చేశారు? They have done out of love. దేవుని పైన ప్రేమతో, దేవుని పైన కన్సర్న్తో, దేవుని పైన వాళ్ళకున్నటువంటి ఆ ప్రేమ అభిమానాలతో, ఈ దేవుని గురించే కదా మూడున్నర సంవత్సరాలు మేము ఆయన పరిచర్యలో ఉంటూ మా కల్లార అద్భుతాలు చూసాం. ఇప్పుడు ఆదివారం ఈయన కొరకు మేమేం చేయాలి? శుక్రవారం వేరే వాళ్ళు చేసే చేశారు, మరి ఆదివారం మేమేం చేయాలి? దేవుని బిడ్డలారా, దేవుని కోసం నేనేం చేయాలి, నేనేం చేయగలను, దేవుని కొరకు నేనేం చేయగలను అని ఎవరి జీవితాల్లో ఆసక్తి భారం కలిగి ఉంటారో వారి ఎదుటనే అడ్డంకులు తొలగిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక మాట మీకు నేను చూపిస్తాను. ఆదికాండం నాలుగవ అధ్యాయం, ఆదికాండం నాలుగవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు
కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలిన పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
చాలు. ఎవరు మొట్టమొదటిగా తెచ్చారండి? కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణ తెచ్చెను. రెండోది, హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. దేవుని బిడ్డలారా, ఆదాము హవ్వలు బతికే ఉన్నారు అప్పుడు. ఆదాము హవ్వలు తాలా. కానీ ఫస్ట్ కయీను తెస్తున్నా కానీ హేబెలు అనుకున్నాడు, అరే కయీను మా అన్న తన పొలంలో తీసుకొని వచ్చాడు, నేను కూడా తేవాలి కదా, మా అమ్మ మా నాన్న తాకపోయినా పర్లే. తీసుకురాని వాళ్ళు దేవుని కోసం పనిచేయని బ్యాచ్ ఎప్పటికొకటి ఉంటారు. పని చేసే వాళ్ళు ఉంటారండి, వాళ్ళనే మనం ఫాలో కావాలి. దేవుని కోసం పనిచేసే బ్యాచ్ ఒకటి ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆదామవ్వలు దేవుని ద్వారా కలగజేయబడ్డారు, దేవుని యొక్క స్వరూపమందు చేయబడ్డారు, దేవునితో వాళ్ళు మాట్లాడారు, దేవునితో నడిచారు, దేవునితో అన్ని చేశారు. కానీ దేవుని దగ్గరికి ఏం తీసుకురాలేదండి వాళ్ళు. కయీను హేబెలే తీసుకొని వచ్చారు. చాలా సందర్భాల్లో దేవుని దగ్గర నుంచి విస్తారమైన మేలు పొందిన వారు దేవునికి చాలా తక్కువగా ఇస్తూ ఉంటారండి. అంటే నేనేది డబ్బే కాదు, వాళ్ళ జీవితాలు అన్నీ తక్కువే ఉంటాయి, వాళ్ళ సమయం తక్కువగా ఉంటుంది, వాళ్ళ యొక్క జీవితంలో దేవునికి ఇచ్చే విలువ తక్కువగా ఉంటుంది. ఆదాము వాళ్ళు they are the first human beings on this earth. ఈ భూమండలం పైన మొట్టమొదటి మానవుడు ఆదాము అవ్వలు. వీళ్ళిద్దరే వీళ్ళిద్దరు ఏమైనా తెచ్చారా? తేలేదు. కానీ కయీను తెస్తున్నా కానీ హేబెలు ఏం చేశాడండి? హేబెలు కూడా తీసుకొని వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను. పని చేయని వారిని, దేవుని కోసం పని చేయని వారిని నువ్వు ఫాలో అవుతావా? పని చేసే వారిని ఫాలో అవుతావు? నీ చాయిస్ అది, నీ చాయిస్ అది. నేను ఎందుకు పని చేయాలి, నేను ఎందుకు పని చేయాలి దేవుని కోసం, నేనేం చేయగలను దేవుని కోసం, ఎందుకు నేనే చేయాలి, అంత పూసుకోవాల్సిన పనేముంది అనేటువంటి తలంపు ఒకవేళ నీకుంటే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అడ్డంక అదే రకంగా వస్తుంది. లేదా లేని అడ్డంకి ఒకటి వచ్చి పడుతుంది ఆడ. దేవుని దగ్గర దేవుని దగ్గర నువ్వు ఏం చేయగలవో, నీ ద్వారా దేవుడు ఏ రకంగా మహింపరచబడగలడో అది నువ్వు చేయాలి. వీళ్ళు అనుకున్నారు, మాకు మాకు యేసు ప్రభును సమాధిలోంచి ఆయన శరీరాన్ని బయట తీసుకొచ్చేటువంటి కెపాసిటీ మాకు లేదు, లేదా పిలాతుతో హేరోదుతో మాట్లాడే టాలెంట్ మాకు లేదు. మాకు తెలిసిందంతా ఆయన ఆయన శరీరానికి సుగంధ ద్రవ్యాలు పోయడం. We know that, will do that. ఈరోజు అడుగుతున్నా, నీ జీవితంలో ఎందుకు అడ్డంకులు ఉన్నాయి తెలుసా? నువ్వు చేయగలిగింది ఏదో దేవుని కోసం చేయడంలా. నీ జీవితంలో కుటుంబ ప్రార్థనలు నువ్వు చేయాలి, కానీ నువ్వు చేయడంలా. నీ కుటుంబంలో బైబిల్ చదవడం అనేటువంటిది ఉండాలి, లేదది. నీ కుటుంబంలో దేవుని దగ్గర ప్రార్థన చేయడం లేదది. లేదా దేవుని కొరకు పరిచర్య జరిగించడం, దేవుని కొరకు కష్టపడడం, దేవుని కోసం చెమటోర్చడం అనేటువంటిది నీ జీవితంలో లేదేమో. అందుకే అడ్డంకులు అడ్డంకులుగా ఉన్నాయి, అధికమవుతున్నాయేమో. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దాని గురించి ఆలోచన చేయి. దేవుని బిడ్డలారా, కయీను హేబెలు ఇద్దరు దేవుని దగ్గరకు వచ్చారు. చూడండి నాలుగో వచనం.
హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. హేబేలు తీసుకొని వచ్చిన దాన్ని దేవుడు చూచి శబాష్ అనలా. హేబేలు సూపర్గా తెచ్చావు హేబేలు అనలా. బైబిల్లో రాయబడినటువంటి మాట, హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అంటే ఏంటి? ఇంగ్లీష్ బైబిల్ చూస్తే అద్భుతంగా ఉందండి. And the Lord had respect unto Abel. ఎప్పుడైతే హేబేలు దేవునికి శ్రేష్టమైన అర్పణ అర్పించాడో, హేబేలు పైన దేవునికి రెస్పెక్ట్ వచ్చిందంట. ఎంత గొప్ప మాట అండి ఆ మాట. హేబేలు పైన దేవునికి రెస్పెక్ట్ వచ్చిందంట. అసలు ఆ మాట చదువుతుండగానే నాకు భయం వేసింది, సంతోషం వేసింది. భయం వేసింది ఎందుకంటే నేను ఎన్నిసార్లు దేవుని పని చేయకుండా పోతే నా దేవుడు నా గురించి రెస్పెక్ట్ లేదు ఈ క్యాండిడేట్కు అన్నాడేమో. హేబేలును చూస్తే అనిపించింది, హేబేలును అతని అర్పణను దేవుడు రెస్పెక్ట్ చేశాడంట, గౌరవించాడంట, విలువనిచ్చాడంట. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నా, నువ్వు చేయగలిగింది నువ్వు చేస్తే దేవునికి నీ పైన రెస్పెక్ట్ అధికమవుతుంది. నువ్వు చేయగలిగింది నువ్వు చేయకపోతే నీ పైన ఉండే రెస్పెక్ట్ కూడా ఊడిపోతుంది, రెస్పెక్ట్ కూడా ఊడిపోతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని బిడ్డలుగా ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఆలోచించండి, దేవునికి నీ పైన రెస్పెక్ట్ ఉందో లేదో నీకే తెలుసు, నీకే తెలుసు. నువ్వు దేవునికి చేయగలిగింది, దేవునికి ఇవ్వగలిగింది, ఏదో మొక్కున్నావు, నేను ఇది చేస్తాను ప్రభా, అది చేస్తాను ప్రభా, ఇది ఇస్తాను, అది ఇస్తాను అని నువ్వు మొక్కున్నావు. మరి అది నువ్వు ఇచ్చినటువంటి వ్యక్తివైతే, చేసినటువంటి వ్యక్తివైతే, సంతృప్తికరంగా చేస్తే, న్యాయబద్ధంగా సంపూర్తిగా చేసే వ్యక్తి అయితే, హేబేలును అతని అర్పణకు దేవుడు రెస్పెక్ట్ ఇచ్చాడంట. ఎవరికి దేవుడు రెస్పెక్ట్ ఇస్తాడు తెలుసా? డబ్బున్న వాళ్ళకు కాదు, పేరు ప్ర ప్రఖ్యాతులు ఉన్న వారికి కాదు, ఇంత పొడుగు డిగ్రీలు చదువున్నటువంటి వారికి కాదు.
వాళ్ళు చేయగలిగింది దేవుని కోసం ఏం చేయగలరో అది చేసినప్పుడే. ఇప్పుడు చెప్పండి, ఆదాము హవ్వలకు దేవుని రెస్పెక్ట్ ఏమైనా ఉందా? ఆహా. సరిగా చేయనటువంటి కయ్యూనుకు దేవుని ప దేవుని ఎదుట రెస్పెక్ట్ ఉందా? లేదు. ఈ కయ్యూనును ఆదాము హవ్వలను దేవుడు పట్టించుకోలేదు. దేవుడు పట్టించుకోలేదు. ఎందుకు తెలుసా? They didn't do it properly. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ అడ్డంకులు ఆటంకాలు ఎందుకు అదే రకంగా ఉంటాయి తెలుసా? ఎందుకు అదే రకంగా ఉంటాయి తెలుసా? నువ్వు చేయగలిగింది చెయ్యాలి, సరిగా చేయాలి, సంపూర్తిగా చేయాలి. నీవు చేయగలిగింది నువ్వు చేయకపోతే ఎవడు చేస్తాడండి? ఎవడు చేస్తాడు? ఎవరు చేయడు. దేవుని బిడ్డలారా, దేవుడు అన్నాడు, యెరికో పైకి వెళ్ళండి, నేను జయాన్ని ఇస్తాను. యెరికో పైకి వెళితే జయం రాలే, ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారంటే ఆకాను ఏం చేయకూడదో అది చేశాడు. దేవుని బిడ్డలారా, నువ్వు చేయకూడదు చేసినప్పుడు ఒక అడ్డంకి వస్తుంది, అపజయం వస్తుంది, నీ జీవితంలో ఎదురు చూడనటువంటి ఒక న్యూస్ వినాల్సి వస్తుంది. నువ్వు చేయగలిగింది నువ్వు చేయకపోతే, నువ్వు చేయవలసిన భక్తి జీవితం, నువ్వు జీవించవలసిన పరిశుద్ధత, నువ్వు దేవునికి సమర్పించాల్సింది సమర్పించనప్పుడు, దేవుని కొరకు పని చేయనప్పుడు, దేవుని కొరకు వాడబడనప్పుడు గాడ్ will be silent. బైబిల్లో వ్రాయబడింది, హేబేలుకు దేవుడు రెస్పెక్ట్ ఇచ్చాడంట. అందుకే ఈ స్త్రీలను గురించి నాలుగు సువార్తల్లో రాయబడింది, దేవుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చాడు. ఈరోజు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట వారిని గురించి మనం ఈ చర్చిలో ధ్యానం చేస్తున్నాం. What a respect they are having. ఎందుకు తెలుసా? వాళ్ళు చేయగలిగింది చేశారు. నీ జీవితంలో అడ్డంకులు ఎప్పుడు తొలగిపోతాయి తెలుసా? నువ్వు దేవుని కోసం ఏం చేయగలవు అది చేయి. ఒకసారి ఒక సేవకుడు ఒక ప్రాంతానికి వెళ్ళి గొప్ప పరిచర్య చేయాలని ప్రార్థన ఉపవాసం ఉండి వెళ్ళాడంట. వెళితే మొదటి రోజు, మొదటి నెల, మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం ఒక్కరుగాక ఒక్క ఒక్క పెద్ద ఆయన, ఒక పెద్ద ఆమె, లేకపోతే యవనస్తులు కానీ ఎవ్వరు రావడం లేదంట. చిన్న చిన్న పిల్లలు ఆయన దగ్గరకు వచ్చేవాళ్ళంట. ఏంటి ప్రభు అంటే, ఏం లేదు, నీ దగ్గరికి ప్రతి సాయంత్రం కొంతమంది పిల్లలు వస్తారు కదా, వాళ్ళతో బైబిల్ వాక్యాలు రాయించు అన్నాడంట. సీసా ఉంటుంది కదా, ఆ సీసాలో పెట్టి సముద్రంలో పడే అన్నాడంట. ఇప్పుడు ఈ దైవసేవకుడు అనుకున్నాడంట, ఏంటిది సీసాలో పెట్టి సముద్రంలో పడేయాలనా? సీసాలో పెట్టి ఎవరికైనా ఇస్తే బాగుంటుంది, ఇదేంటి ప్రభా సముద్రంలో పెట్టడం ఏంటి, ఎందుకు సముద్రంలో పెట్టాలి అని ప్రశ్నించకుండా సముద్రంలో చాలా సీసాలు పంపించేశాడంట. ఈయన ఎవరంటే ఆ దేశంలో ఉండేటువంటి ఒక చిత్ర నిర్మాత, అంటే సినిమాలు ప్రొడ్యూస్ చేసేటువంటి వ్యక్తి. ఈ సినిమాలు ప్రొడ్యూస్ చేసేటువంటి ఈయనకు సినిమాలు తీసి తీసి లాస్ట్కు దివాలా ఎత్తిపోయి ఇంకా బతకడానికి వీలు లేక చచ్చిపోదాం అనుకున్నాడు. అప్పులు విపరీతమైపోయాయి. ఆయన ఏం చేశాడంటే తన దగ్గర ఎంత డబ్బుందో ఆ డబ్బును తీసుకొని దూరంగా ఉండేటువంటి ఒక ప్లేస్కి వెళ్ళి చచ్చిపోదామని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆ ఆవేశం వచ్చింది, లేదు లేదు ఈ అప్పులతో బతికేదానికంటే చచ్చిపోవడం మేలు అని ఆ కొండపైకి ఎక్కి ఆ కొండపై నుంచి దుంకాలని చూశాడంట. దుంకాలని చూస్తే నాలుగైదు బాటల్స్ అక్కడ చుట్టూ కనపడుతున్నాయంట.
ఏంటి బాటిల్స్? ఆ బాటిల్స్ ఏదో తలుక్కు తలుక్కని మెరుస్తున్నాయి. అంటే ఆ సన్ రైజ్కు, ఆ సూర్యరశ్మి కిరణాలకు అవి మెరుస్తున్నాయి. ఈ యొక్క సినీ ప్రొడ్యూసర్ వెళ్ళి, ఏంటి ఈ బాటిల్స్ విచిత్రంగా ఉన్నాయే అని ఆ బాటిల్స్ తీసుకుంటే ఆ బాటిల్స్ లోపల పేపర్. అరే ఏంటి పేపర్ ఇది? బాటిల్స్ లోపల ఏదైనా లిక్విడ్ ఉండాలి, ఇదేంటిది పేపర్ ఉందే అని పేపర్ తీశాడంట. పేపర్ తీస్తే ఒక్కొక్క వాక్యం తన హృదయంతో మాట్లాడుతుందంట. ప్రతి వాక్యం తనతో మాట్లాడుతుండగా అక్కడే మోకరించి దేవునికి తన జీవితాన్ని సమర్పించాడు. తిరిగి తన దేశానికి, తన ప్రాంతానికి వచ్చాడు. దేవుని సేవ చేయడం ప్రారంభించాడు. అప్పులన్నీ తీర్చాడు. గొప్ప సేవకుడు అయిపోయాడు. ఆ చర్చిలోనికి వచ్చి వాక్యం చెప్తున్నాడు. సాక్ష్యం చెప్తుంటే ఆయన అన్నాడంట, ఆ వాక్యం చెప్తూ, ఎవరు ఆ సీసాలు పెట్టారో నాకు తెలీదు, వెనక కూర్చున్నాడు కదా, అరిచాడంట, నేనే నేనే, ఎవరు నువ్వు? ఇది జరిగింది. దేవుని బిడ్డలారా, తాను చేయగలిగింది దేవుడు చెప్పింది చేశాడు. పేపర్లో వాక్యం పెట్టు, ఆ వాక్యం ఒక ప్రొడ్యూసర్ను రక్షించింది. అతడు సేవకుడైపోయాడు. అనేక మందిని దర్శించడం ప్రారంభించాడు. అక్కడ పరిచర్య లేకపోవచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఈయన రాసించినటువంటి పేపర్లతో రక్షించబడినటువంటి వ్యక్తి సేవ చేస్తుంటున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, నువ్వు చేయగలిగింది చేసినప్పుడే నీ అడ్డంకులు తొలగిపోతాయి. ఇంకా ఆ రోజు ఎంత డ్యాన్స్ చేసింటాడు చెప్పండి. నేను ప్రయత్నం చేసినటువంటి ఆ చిన్న ప్రయత్నాన్ని దేవుడు సఫలం చేసి ఇదిగో ప్రపంచవ్యాప్తంగా ఈయన వాడుకుంటున్నాడే, ఇంతకంటే గొప్ప ధన్యత. ఈ దైవ సేవకుడు ఆయన సన్మానించాడంట, ఆయనను విశేషంగా గౌరవించి ప్రేమించాడంట. ఎందుకు నేను చెప్తున్నాను తెలుసా? నువ్వు చేయగలిగిందేదో దేవునికి చెయ్యి. దేన్ని బట్టో ఆగిపోదు, దేన్ని బట్టో కృంగిపోదు, దేన్ని బట్టో వెనుదిరగవద్దు. Do whatever you can do for the Lord. దేవుని కోసం నువ్వు ఏం చేయగలగో చేయి, అప్పుడు అడ్డంకులు తొలగిపోతాయి. ప్రభు మనతో మాట్లాడి ఉండగా తలలు వంచుదాం. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. నీ అడ్డంకులు తొలగిపోతాయి. మొదటిది, నువ్వు చేయవలసింది నువ్వు చేస్తే. రెండు, నీ అడ్డంకుల దిశలో అడుగులేసినప్పుడు. మూడవదిగా, సరి అయిన సహవాసం కలిగినప్పుడు. These are the three things that can remove every hindrance that you are facing. నువ్వు ఎదుర్కొనే అడ్డంకులన్నిటినీ ప్రభు తొలగించగలడు. దేవుని బిడ్డలారా, ఆయన సజీవుడు. వారి కొరకు ఆ అడ్డుబండను, అధికారాన్ని, రాజముద్రను, సైనికులను, ఆ బరువైన రాయిని తొలగించిన శక్తిమంతుడు ఈరోజు నీ కొరకు సజీవుడుగా ఉన్నాడు. కానీ నువ్వు చేయవలసింది ఆ ముగ్గురు స్త్రీలాగా చేయగలవా? నీ జీవితంలో దేవుని కొరకు నువ్వు ఏం చేయగలవో, పరిశుద్ధంగా జీవించడం, పరిశుద్ధంగా నువ్వు జీవించాలి, ప్రార్థన నువ్వు చేయాలి, బైబిల్ నువ్వు చదవాలి, దేవుని కొరకు ఏం చేయాలనుకున్నావు అది చేయడం, నువ్వు చేయగలిగింది నువ్వు చేయాలి.
అప్పుడే దేవుని కార్యాలను చూస్తావు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడి ఉండగా, దేవా ఎక్కడ నేను సరిచేయబడాలో నాకు తెలుసు ప్రభువా, అయినా నాకు సహాయం చేయండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ఎక్కడ సరియైన సహవాసం లేకుండా వేరొకరితో, లోకంతో, పాపముతో, రాజకీయాలతో తండ్రి సమయాన్ని వ్యర్థపరుస్తున్నాము నాయనా, దర్శించండి నాయనా. Let every hindrance be removed, let every hindrance be removed, let every hindrance be removed. ఇప్పుడు ఎవరు ఏ తీర్మానం చేసుకొని దేవా ఎక్కడ సరిచేయబడాలని ఇష్టపడుతూ ప్రార్థన చేస్తున్నారు వారొక్కొక్కరి నిమిత్తం ఇప్పుడు అడుగుతున్నాను ప్రభువా, యేసు నామమందు దైవిక కార్యములు జరుగునుగాక, దైవిక కార్యములు జరుగునుగాక, దైవిక కార్యములు జరుగునుగాక. దేవా అడ్డంకులు తొలగిపోవునుగాక, ఆటంకాలు సంపూర్తిగా తొలగిపోవునుగాక. నాయనా మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యము నమ్మి ఆచరించే ప్రతి ఒక్కరి జీవితాల్లో సంచలనాత్మకమైన కార్యములు జరుగునుగాక, సంచలనాత్మకమైన కార్యములు జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.